ఏం తెచ్చారు?
నీకోసం షర్కుమా పుష్పక గులాబ్ జామ్ దా.
చెరుకుమేది చెరుకుమ మనకి. అరే ఇట్లా
ఇంకా రెండు టోకన్లు ఉన్నాయి, ఇంకా రెండు టోకన్లు ఉన్నాయి.
ఏం బాగలేవు గివి.
అవా
ఉమ్.
మన దగ్గర గులాబ్ జామ్ మంచిగా లేవు.
గులాబ్ జామ్ బాగలేదు.
నువ్వేం తెచ్చుకున్నావు?
ఇదా?
గాది నీకు తెచ్చింది,
ఇది కాదు, ఫస్ట్ తీసుకుంది.
బాగలేదు అది.
ఏంటి అవి
ఏమో
చెప్పు, పేరు తెలియదా? ఏంటి పేరు తెలియదే కొన్నావా?
ఏ నాకు
వెజిటేబుల్స్ రోల్స్ అంటారు.
నాకు
Vegetables rolls
నాకు
vegetables
rolls, Vegetable rolls ఇట్లా
rolls.
ఇవి గులాబ్ జాములు.
చూపి. నువ్వు వీడియో తీసినావా?
ప్రసాదం అది కొంచెం కొంచెం తింటారు.
Vegetables rolls. నువ్వు ఎన్ని టోకాలు ఇచ్చింది నీకు? రెండా?
బ్యాగ్ పెట్టుకోవాలా?
ఇంకా రెండు ఉన్నాయి టోకన్లు.
అంగ మా టిల్లుగాని చూపెట్టండి అంగో.
అయ్యా వాడిని చూస్తలేవే పిల్లగాన్ని కానీ
ఏ టకలు ఇట్రా,
ఇక్కడ గులాబ్ జాములు.
చెరుకుమైందా టకలు.
అది బాలే.
ఏ ఇంకోటి సిర్కుర్మా ప్యాకెట్ తేపో.
కాడు కాడు అంటుంది మొత్తం.
చూడండి గాయస్, చెరుకుమ చూడండి,
సిర్కుర్మా తీసుకురా పో. సిర్కుర్మా
స్కూల్లో కింద తెచ్చిర్రు.
తీసుకోవాలే తీసుకోలే.
నువ్వు ఫోటో మెక్కుతున్నావా?
బాగలేదా అది?
ఫుడ్ ఫెస్టివల్,
ఫస్ట్ ఫెస్టివల్ ఫెస్టివల్
ఈ కూర బాగలేదు,
బాగలేదా చెప్తలేను
ఫుడ్ ఫెస్టివల్ ఇది, ఫుడ్ తినాలి
క్యాబేజ్ వాసన వస్తుంది.
మరి. అదే చుట్టు పెట్టి అందులో
అటు నాకు కొంచెం.
కరా.
స్పూన్ తెచ్చుకో,
చెరుకుమ వస్తుందా? చెరుకుమ వేయాలా? జట్
కప్పులో పోయి అందులో పోస్తుంది.
కప్పు అటు, cup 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 తీసుకో.
ఆగు, జర్ర వేరే సల్లే సల్ సల్ సల్. కూసో, కూర్చొని తిను.
తిను, టేస్ట్ మంచిగా ఉంది తిను.
నోట్లో పెట్టుకో, ఆ పెట్టుకో.
స్పూన్ పెద్దగా అయిందా?
నీకు చిన్న పెద్దగా
నా స్పూన్ ఏమో చిన్నగా ఉంది. అయ్యో నా చెంచాకే వస్తలేదు అది. అయ్యో ఆగు, నేను వినిపిస్తా. టేస్ట్ చూడు మంచిగా ఉందేమో. టేస్ట్ చూడు, టేస్ట్ టేస్ట్.
ఆడు వాడే తింటాడట.
ఏ టేస్ట్ ఏ తినరా వద్దా?
అబ్బో వద్దే వద్దే తింటాడు.
చల్లిపోతుంది. ఇప్పుడు బుక్క పెట్టుకోవాలి నువ్వు ఒకటన్నా. టేస్ట్ చూడు,
అదే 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 తాత అదే.
తిను మరి, నువ్వే పెట్టుకో. చల్లకు
వాళ్ళకే కదా.
మా సింధుగాడు మళ్ళీ వేసుకుండు గాయస్ షెర్కుమా.
ఇస్తారట వాళ్ళకి కూడా.
ఇవన్నట్లా షెర్కుమానే బాగుంది.
షిర్కుర్మా షిర్కుర్మా.
నాకైతే షెర్కుమా ఇష్టం.
షిర్కుర్మా.
మీకేం ఇష్టమో కామెంట్లో కామెంట్ పెట్టండి గాయస్. Please subscribe.